హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వప్నాని. ఈరోజు మీకు చూపించే రెసిపీ వచ్చేసి ఇమ్యూనిటీ బూస్టర్ అండి. వెల్లుల్లి రసం ఎలా చేయాలో ఐటమ్స్ ఏంటో ఆలస్యం చేయకుండా చూసేద్దామా. ముందుగా ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను, టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ ధనియాలు, ఒక చిన్న అల్లం ముక్క, 2 పచ్చిమిర్చి, ఒక 5-6 మిరియాలు, ఒక చిన్న చెక్క ముక్క, ఒక లవంగా, కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. ఒక 2 టమాటోస్ని ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న మసాలా దినుసులు ఏవైతే ఉన్నాయో వాటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఒక 10-15 వరకు తీసుకోండి. ఈ విధంగా అన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం మనం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకొని మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ ఉన్నాయి కదా, వాటిని ఇలా చేతితో మెత్తగా మెదుముకోవాలి. ఇంకా కావాలి అనుకుంటే మనం మిక్సీ పట్టి కూడా టమాటా పేస్ట్ వేసుకోవచ్చు, కాకపోతే నేను ఇలా చేస్తున్నాను. దీన్ని బాగా మెదుముకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ అనేది ఎక్కువగానే తీసుకోవాలి, ఎందుకంటే దీన్ని మనము బాగా మరిగించాల్సి ఉంటుంది. గిన్నె నిండా వాటర్ తీసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి, మళ్ళీ తక్కువగా ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఒక ఆనియన్ని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇంకా మనం స్టవ్ పైన పెట్టేసుకొని దీన్ని చక్కగా మరిగించాలి. మంట హైలోకి కాకుండా లో మీడియం అండ్ లోకి ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టి దీన్ని చక్కగా మరిగించాలండి. చూడండి ఎంత బాగా మరుగుతుందో. ఇది మనకి బౌల్లో మనం తీసుకున్న వాటర్ క్వాంటిటీ అనేది సగానికి రావాలండి. చూడండి, ఇప్పుడు ఇది చక్కగా మరిగిపోయింది కదా. ఇంక ఇది పక్కన పెట్టేసుకొని దీనికి పోపు పెట్టుకుందాము. పోపు కోసం ఒక చిన్న ప్యాన్ తీసుకున్నాను, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను, టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ ఆవాలు వేసుకున్నాను, ఒక ఎండుమిర్చి వేసుకున్నాను, 2-3 వెల్లుల్లి రెబ్బలు చిదిమి వేసుకుంటున్నాను. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము, ఎందుకంటే ఈ ఆయిల్ వేడికి ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోతాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మీ ఇంట్రెస్ట్ అండి, ఇంట్రెస్ట్ ఉంటే ఇంగువ యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే ఇంగువ యాడ్ చేస్తున్నాను, మంచి ఫ్లేవర్ వస్తుంది కదా, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న రసం ఏదైతే ఉందో దాంట్లో యాడ్ చేసేసుకొని అంత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసి మీరు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు. చివరిగా నిమ్మరసం యాడ్ చేసుకోవాలండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నిమ్మరసం యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. కాకపోతే నిమ్మరసం యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా సర్వింగ్ బౌల్లో చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే ఇమ్యూనిటీ పెంచే మన వెల్లుల్లి రసం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది వీక్లీ వన్స్ ఒకసారి తీసుకున్నా సరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.